Kavali నియోజకవర్గంలో అనుమతి లేకుండా లేఅవుట్ వేస్తే తానే స్వయంగా రంగంలో దిగి రాళ్లతోటే పీకేస్తానని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎవరైనా అన్ని అనుమతులు తీసుకుని పక్కాగా లేఅవుట్ వేసుకోవచ్చని వివరించారు. రియల్టర్లు కానీ కొనుగోలుదారులు కానీ ఈ విషయాన్ని గమనించాలని పేర్కొన్నారు. అలా కానిచో చర్యలు తప్పవని హెచ్చరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా ప్రభుత్వ భూములు ఆక్రమించి లేఅవుట్లు వేసి నూట ఇరవై మూడు ఎకరాలు ఆక్రమించగా వాటిలో నలభై మూడు ఎకరాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని వివరించారు. ఎవరైనా ఫ్లాట్ కొనాలనుకుంటే మున్సిపాలిటీ కానీ నుడా లేఅవుట్ అప్రూవల్లో కానీ కొనాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు.
కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పద్దెనిమిది నెలల కాలం పూర్తయినటువంటి నా తరుణంలో మేము ఎలక్షన్లో చెప్పినట్టుగానే కావలిలో అక్రమ లేఅవుట్లు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ భూములు ఆక్రమించి అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. దానితో పాటుగా పంట కాలువలు, వంకలు, వాగులు కూడా కలిపి లేఅవుట్లు వేసి దాదాపు నూట ఇరవై మూడు ఎకరాలు భూమిని గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వ భూములను ఆక్రమించారు. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం జరిగిందని మేము ఎలక్షన్ ముందు చెప్పాం. ఎలక్షన్ తర్వాత కూడా దానికి సంబంధించిన కార్యాచరణ జరిగే టైంలో కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ ఒక్కటే తెలియజేస్తున్నా, నేను ఎమ్మెల్యే నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్లు ఏపీటీ కానీ అనాథరైజ్డ్ లేఅవుట్లు వేస్తుంటే మా కార్యకర్తలైనా కూడా నేను సహించలేదు. కారణం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు పారదర్శకంగా ఉండాలి, ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి, ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఉండాలి, ఎక్కడ కూడా అనాథ లేఅవుట్లు వేయనీయకుండా ఉంటే మున్సిపాలిటీ ద్వారా మున్సిపల్ లేఅవుట్లు కానీ లేదంటే నుడా లేఅవుట్లే వేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు సూచించిన మేరకే ఇప్పటి వరకు కూడా కావల్లో ఎవరైనా లేఅవుట్లు వేస్తే ఆథరైజ్డ్ లేఅవుట్లు వేసుకోమని తెలియజేయడం జరుగుతుంది.
గతంలో జరిగినటువంటి నూట ఇరవై మూడు ఎకరాల్లో దాదాపు నలభై మూడు ఎకరాల వరకు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. మిగతా అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకునేటువంటి క్రమంలో కొన్ని కోర్టు కేసులు, నిరుపేదలైనటువంటి వాళ్ళు మోసపోయి కొనుక్కున్నటువంటి పరిస్థితి, అమ్మిన రియల్టర్స్ ఒరిజినల్గా లేఅవుట్లు వేసినటువంటి ఓనర్లు రిజిస్టర్ చేయకుండా నిరుపేదలైనటువంటి రైతాంగం చేత రిజిస్టర్లు చేయించినటువంటి పరిస్థితులు, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అంటే అమాయకులైనటువంటి రైతులు చేత రిజిస్ట్రేషన్ల వల్ల రైతుల మీద కేసులు కట్టాల్సిన పరిస్థితి రావటం, ఈ కారణాన భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వమే ఈరోజు కొత్తగా జీవోలు తెచ్చి ప్రతి ఒక్కరు కూడా ల్యాండ్ కన్వర్షన్ చేసి లే-, అక్రమ లేఅవుట్లు వేస్తున్నారు. కాబట్టి ల్యాండ్ కన్వర్షన్ కూడా రద్దు చేసి ఎవరైతే లేఅవుట్లు వేస్తున్నారో లేఅవుట్ వేసిన తప్పుడే ల్యాండ్ కన్వర్షన్ ఫీజు దాంట్లోనే కట్టించుకునేటట్టుగా, అంటే ఒకటేసారి లేఅవుట్ అప్రూవల్తో పాటు ల్యాండ్ కన్వర్షన్ కట్టించుకుంటే, కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల అనాథరైజ్డ్ లేఅవుట్ రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మనకి జీవోలు ఇవ్వటం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్లు వేయటం జరగటం లేదనే విషయాన్ని కూడా మీ ద్వారా కావలి ప్రజానీకానికి తెలియజేస్తూ, అదేవిధంగా వ్యాపారం చేసుకున్నటువంటి రియల్టర్స్ అందరూ కూడా కోరుకునేది మన కావలిని మనం బాగు చేసుకోవాలి. ఎక్కడ కూడా మీకు ఎటువంటి పర్మిషన్లు అవసరమైనా తప్పకుండా నేను మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. దయించి అందరూ కూడా ఆథరైజ్డ్ లేఅవుట్లు వేసి ప్రజలకి మెరుగైనటువంటి ప్లాట్లు అందించండి అని చెప్పి రియల్ ఎస్టేట్ యజమానులు కూడా నేను కోరుకుంటున్నా. ఒక తప్పు ఎదుటి వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనం చేసే విధంగా ఉండకూడదు. మన అత్యుత్సాహం ఎదుటి వారికి కంటగింపుగా ఉండటం కరెక్ట్ కాదు. కాబట్టి తప్పకుండా రియల్టర్స్ అందరూ కూడా, అదేవిధంగా ఈ రోజు నుంచి కొనుక్కునేటువంటి ప్లాట్లు కొనే యజమానులు కూడా తప్పకుండా నుడా లేఅవుట్ కానీ మున్సిపల్ లేఅవుట్ కానీ ఉంటేనే కొనుక్కొని మీ బిడ్డల కోసమో మీ భవిష్యత్తు కోసమో ఫ్యూచర్లో ఇల్లు నిర్మాణం కోసమో కొనుక్కునేటువంటి స్థలం మోసపోయామనే భావన రాకుండా ఉండే విధంగా ఈ రోజున ఇక నుంచి ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా ట్యాక్స్ కట్టుకునే పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం లేదు. కాబట్టి మీరు ప్లాట్ కొనుక్కున్నప్పటికీ కూడా అది నిరుపయోగంగానే పడి ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఆథరైజ్డ్ లేఅవుట్స్లోనే ప్లాట్లు కొనండి అని, లేఅవుట్లు వేసుకునే వాళ్ళు కూడా ఆథరైజ్డ్ లేఅవుట్లు వేయండి, ఏ ఒక్కరిని ఇక్కడ అబ్జెక్షన్ పెట్టేది లేదు. ఎవరు ముందుకొచ్చినా వేసుకోవడానికి మేము అందరం కూడా సహకారం అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే అది ప్రభుత్వం నిర్దేశించినటువంటి విధానం ప్రకారం లేఅవుట్లు ఉండాలి తప్ప అనాథరైజ్డ్ లేఅవుట్ని సహించే ప్రసక్తే లేదనే విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. అవసరమైతే నేనే స్పాట్కి వచ్చి రాళ్ళు పీకటానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రియల్టర్స్ దయించి అర్థం చేసుకుని ప్రభుత్వానికి kavali ప్రజలకు సహకరించాల్సిందిగా రియల్ ఎస్టేట్ యజమానులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.